ఒకవేళ మీరు ఏ సండే సర్వీస్కి వెళ్లకుండా ఎక్కడ మీరు అవుట్ ఆఫ్ కంట్రీ కానీ, లేకపోతే అనారోగ్య సమస్యలతో కానీ, కదలలేనటువంటి పరిస్థితులు కానీ, మంచం మీదే ఉండి యాక్సిడెంట్ అయ్యి, లేకపోతే ఏదో సమస్యలు మీరు ఉంటారు, మీకు ప్రభురాత్రి బలలో పాలు పంచుకునే అవకాశం ఉండదు. కాబట్టి మీరు ముందుగానే ప్రతి నెల మొదటి ఆదివారంలో ఏం చేస్తారంటే రొట్టె ద్రాక్షరసం తెచ్చుకుని మీరు ఇంట్లో పెట్టుకున్నట్లయితే మరి ఈ సర్వీస్ జరుగుతుంది కాబట్టి ఈ సర్వీస్ చివరిలో చెప్తున్నప్పుడు మీరు దాంట్లో పాలు పంచుకోవచ్చు. దేవునికి స్తోత్రం. దయచేసి మీ చేతిలో ఉన్నటువంటి రొట్టె ద్రాక్షరసం మరి చేతిలో పెట్టుకోండి. మీ దగ్గర ఉన్నటువంటిది ఆ యొక్క రొట్టెని తీసుకుని మరి ఇది మీ చేతిలో పెట్టుకున్న తర్వాత ప్రార్థన చేసుకుందాం. రొట్టెను ప్రభువైన యేసు తాను అప్పగించబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైనటువంటి నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుగా దీన్ని చేయుడని చెప్పెను. స్తోత్రం దేవ సర్వోన్నతుడా. ఇదిగో ఈ యొక్క నీ శరీరాన్ని మేము భుజిస్తూ ఉండగా మా శరీరంలో సర్వ మరి అవయవాలకు సర్వ రోగమును బయటకు పంపివేసి ఆరోగ్యవంతంగా పనిచేసేటువంటి ఒక డివైన్ మెడిసిన్గా ఈ యొక్క నీ శరీరం మేము భుజిస్తూ ఉండగా మా సర్వ శరీరమునకు మరి సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి ప్రతి బలహీనత నుంచి విడిపించి శారీరక మానసిక ప్రతి బంధకాల నుంచి విడిపించి ఇది నీ మెడిసిన్గా మేము తీసుకుంటూ ఉండగా మాలో ఉన్న దోషాలు అపరాధాలు మేము ఎవరి మీద కక్ష కానీ ద్వేషం కానీ అసూయ కానీ ఇప్పుడే విడిచిపెడుతున్నాం. ప్రతి వారిని మేము ప్రేమిస్తూ ఉన్నాం. ప్రతి వారిని నా ప్రభావ మేము నీ బిడ్డలుగా మేము స్వీకరిస్తూ ఉన్నాం. యేసయ్యా, ఈ యొక్క రొట్టెని మేము భుజిస్తూ ఉండగా మా సర్వ శరీరమునకు మరి డివైన్ హెల్త్ ఇచ్చినందుకు వందనం చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించి దీన్ని భుజిస్తున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట మరి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు ఆ పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తం వలన అయినటువంటి క్రొత్త నిబంధన, మీరు దీనిలోనే త్రాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుగా దీన్ని చేయుడని చెప్పాను. మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలోని త్రాగునప్పుడల్లా ప్రభు వచ్చే వరకు ఆయన మరణమును ప్రచురించుదురు. యేసయ్యా నీకు వందనాలు. ఇది నీ రక్తంగా మేము భావించి మీ రక్తాన్ని మేము స్వీకరించుతూ ఉండగా మా శరీరంలో ఉన్న ప్రతి మలినాన్ని, ప్రతి దోషాన్ని, ప్రతి అపరాధం నువ్వు కడిగివేసినందుకు వందనాలు. డివైన్ హెల్త్ను మాకు ఇచ్చినందుకు వందనాలు. ఇదిగో నా ప్రభు, ఈ రక్తం మేము తీసుకొని చూడగా ప్రతి వారి జీవితంలో గొప్ప అద్భుతాలు చేసి నడిపించి బలపరచమని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరే తెచ్చుకోమని, మరి నా ప్రభావ నీ కృపచేత మమ్మల్ని భద్రపరచమని యేసు నామములో ఈ యొక్క మొదటి ఆదివారం వల్లనే ఎప్పటికీ ఈ సంవత్సరంలో ఒక్క ఆదివారం మిస్ కాకుండా మరి సంవత్సరం అంతా నా ప్రభావ తీర్మానాలు తీసుకుని నీ సన్నిధిలో మెలిగే భాగ్యం దయచేయమని యేసు నామములో ప్రార్థించి ఈ యొక్క రక్తమును నా ప్రభావ ఈ యొక్క ద్రాక్షరసం నీ రక్తంగా భావించి మేము తీసుకుంటున్నాం తండ్రి, ఆమేన్. Hallelujah. Thank you Jesus.